ఇటు రావే, ఆడ షాప్ లో బూట్లు బాగున్నాయంట, నీ పోదాం పోయి చూద్దాం భలే ఉన్నాయంట.
ఏం ఏం బూట్లు ఉన్నాయి? ఏం బూట్లు ఉన్నాయి యా షాప్ లోనే?
షాప్ ఏంటే
ఏ షాపా? నేను ఎన్నో సార్లు వచ్చిపోయినానే ఈ షాప్ లో.
ఏం కావాలక్క?
ఏ నాగట్ట ఏడ చేస్తాడే, అస్సలు ఇయ్యడు.
ఏం కాదు, బాగుంటాయి, రేటు కూడా తగ్గించాడంట.
అవునా అన్నా, షూ కావాలన్నా?
కావాలా?
అవునన్నా, షూ కావాలా? చూపి అన్నా, ఒక రెండు వందలు మూడు వందలు ఉన్నాయేమో
ఎంతలో లేవక్క.
అన్న తగ్గించుకోండి ఇంకా కొంచెం.
చూపి అన్నా, ముందు ఎంత ఉన్నాయో చూసాము.
దక్క ఇవి చూడక్క.
ఏందన్నా అవి సెకండ్ హ్యాండా ఏమన్నా? వద్దు స్వామి, బాక్సులేగి
ఆ, ఉంది ఇచ్చా.
ఉన్నా. నీ నీ ఏటుకు స్టూల్ ఇరిగిపోదా అన్నా?
ఇవ్వాలి.
ఏమన్నా మీరు స్టాండ్ అన్న వేసుకోవచ్చు కదా, ఇట్లా ఎవరైనా ఉంటారా?
చూడక్క. ఇదక్క, చూడక్క.
ఏంది
ఈషునా? ఇవి బాగున్నాయి కానీ ఇవి బాయ్స్ వేమో, గర్ల్స్ వేనా?
కాదు,
చూడుక్క.
అవి బాగున్నాయి చెల్లి, అవి నేను తీసుకుంటానే.
మళ్ళీ నాకు
చెల్లి, నేను అవి తీసుకుంటేనే, నువ్వు తీసుకెయ్యవి. నువ్వు నల్లగున్నావు కాబట్టి బాగా సెట్ అవుతాయి, ఇవి తీసుకోయే. ఇవి తీసుకోయే, నువ్వు నల్లగున్నావు కాబట్టి నువ్వు బాగా సెట్ అవుతాయి. ఇవి అయితే నేను బాగున్నాను, బాగున్నాయండి ఇవి, బాగున్నాయి.
చూడండి బాగున్నాయి.
సూపర్ గానే ఉన్నాయి చూడండి.
అక్క, అక్క, రేట్ ఎంత అక్క చెప్పక్క.
అవును, రేట్ చెల్లి చెప్పే, ఎంత తీసుకుంటావో చెప్పు.
ఇది తీసుకుంటా అన్న,
నా ఆరు వందలు.
ఆరు వందలు తగ్గిలేనా?
రెండు కలిపా? రెండు కలిపా?
కట్టమ్మా, నువ్వేమున్నావు అక్క?
ఒక్కటేనా?
ఆ, ఆరు వందలు.
ఒక్కటి ఆరు వందలా? ఆయే,
రెండు వందలు తీసుకొని వంద రూపాయలు తీసుకో.
నూరు రూపాయలే, నూరు రూపాయలే.
నన్ను
ఏ, చూసారా?
చూద్దాం ఉండన్నా, వేసుకొని
మీరు.
మూడు వందలు ఉన్నాయి.
ఉంటే చెల్లి చేసుకొని చూద్దాం. ఉరికే ముందు ఉన్న ఉరికి చూద్దాం ఫస్ట్.
వద్దులే.
ఆ ఉండు, ఉరికి చూద్దాం ఉండు. అరే బాగుండే లేదో చూస్తారట షాప్ లో, చూడరు. అయితే బట్టలు చూస్తాడు, ఉరకరు, ఉరుకుతారా ఉరకరా? బాగా కంఫర్ట్ గా వాకింగ్ ఉంటాయి లేదోనని. అవు అంతే కదమ్మా. చూడు ఏందో చెప్తుంటే
ఏంది అక్క నువ్వు?
చూడండి,
డబ్బులు ఇవ్వాలి మీరు ఫస్ట్.
ఊరికిచ్చిన డబ్బులు ఇచ్చామండి.
ఒకసారి ఉరికి చూద్దాం బాగా ఉరుకుతాయో లేదో. బంద్ చేయి. చెల్లి షూ బలున్నాయి కదే, షూ బలున్నాయి కదే.
ఏం అక్క ఈడ కూర్చున్నారు?
మేమా ఇప్పుడే షాప్కి వెళ్ళినామమ్మా. ఆడేమో షాప్ లో బాగా మంచిగా ఉన్నాయి షూలు అని ఎత్తుకొని వచ్చినామే, బలున్నాయి కదా. హే నువ్వు రాయే అడిగి, బలున్నాయి ఆ షాప్ లో.
ఆయన పేరు ఏం పేరు?
ఆకాష్.
అబ్బా మా అన్న ఆయన ఫోన్ చేస్తారండి. హలో
ఓయమ్మ చెల్లి వాళ్ళ
హలో అన్న, అగ్గో మీరు షో షో ఇలాంటి కదా
ఏం పోయి వచ్చినాయి చెల్లి.
ఎటే మీ అమ్మ వచ్చింది.
దొంగతనం చేసే డబ్బులు
అబ్బా,
డబ్బులు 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 డబ్బులు
ఫైన్ కట్టిస్తాంలే అన్న, ఫైన్ కట్టిస్తాంలే. చెల్లి, నీ కాడ ఏమన్నా చైన్ ఉందేమో ఇయ్యే, తీసుకొని పోతాడు.
డబ్బులు
ఇయ్యే.
నా చైన్
మా చెల్లెని పెట్టుకోండి అన్న మీరు.
చైన్ చైన్ చైన్
ఉండు ఉండు, నేను ఇస్తా.
చైన్
ఆ, ఇటు పెట్టుకో చోట.
ఏమా
ఊగిట్లా ఊగిట్లా పట్టుకుంటా.
వద్దు ఇంకా వద్దు, అంతేలే. ఆ.
చైన్
చెల్లి, నువ్వు పోయే, అన్నం పెట్ట. ఆ సారమ్మతో పోయే, నువ్వు పోయే, ఆ సారమ్మతో పోయే.
చైన్ రా దా
చైన్ ఇస్తుందా?
రామాంగ.
షోకి చైన్ ఇస్తావా చెల్లి? నువ్వు పోవచ్చు కదా.
అమ్మ పిలుస్తుంది.
సర్లే చెల్లి,
ఉండా.
ఉమ్, కట్ చేయి.